శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ గురువారం గురుబలంతో ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి ఒక అద్భుతం నీ తలుపు తట్టబోతుంది. అదేంటో వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, మీ బాబా తండ్రి నీకు ఎన్నడూ కూడా అబద్ధం చెప్పడు కదా. ఎందుకమ్మా అలా దీనంగా బాధతో కన్నీరు కారుస్తూ కూర్చున్నావు? నీ బాధ నాకు తెలియదని అనుకుంటున్నావు కదా బిడ్డా. నీకు తెలుసా, నువ్వు పడే ప్రతి బాధ కూడా నాకు తెలుసు బిడ్డా. ఎంతో బాధపడుతున్నావు, నీకు నువ్వే తెలియకుండా కృంగిపోతున్నావు. ఈ సమస్యకు పరిష్కారమే లేదా బాబా, నా కోరికలు తీరవా అని ఎంతో ధైర్యంగా నన్ను అడుగుతూ ఉన్నావు కదా బిడ్డా. ఈ ప్రపంచంలో నాకు మాత్రమే ఇన్ని కష్టాలు ఎందుకిచ్చావు బాబా? నాలాంటి కష్టాలు ఇంకెవరైనా పడుతున్నారా? లేదంటే నేనే అన్ని బాధలు పడుతున్నానా? ఎవరు చూసినా కానీ అందరూ సంతోషంగానే ఉంటున్నారు. చెడ్డవారు కూడా ఎంతో ఆనందంగా బ్రతుకుతున్నారు. కానీ నాకు మాత్రమే ఎందుకు బాబా ఇన్ని కష్టాలు? చీమకు కూడా హాని చేయను కదా. నా మనస్తత్వం ఏమిటో నీకు కూడా తెలుసు కదా తండ్రి. ఎంతో సున్నితమైన మనసు, నీకది తెలియదా బాబా? అటువంటి నాకు ఎందుకు తండ్రి పదిహేడు సంవత్సరాలుగా కష్టాలు పెడుతూనే ఉన్నావు? నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది బిడ్డా, మంచి శుభవార్త వింటున్నానని అంటున్నావు. నీ మాట నమ్మి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను బాబా. ఎటువంటి శుభవార్త కూడా నా వద్దకు చేరడం లేదు తండ్రి. ఎటువంటి అదృష్టం నా తలుపు తట్టడం లేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లు నా కష్టాలు, నా బాధలు అలాగే ఉన్నాయి బాబా. ఎవరిని ఏమీ అనలేకపోయినా సరే అందరూ కూడా నన్నే ఎక్కువగా బాధ పెడుతున్నారు తండ్రి. న్యాయంగా బ్రతకడం నాదా తప్పు? నీ మార్గంలో, నీ సత్య మార్గంలోను కదా బాబా నేను నడుస్తున్నాను.
నా వల్ల ఎవరికి కూడా ఏ చిన్న కూడా హాని జరగకూడదని నేను ఆలోచిస్తూ ఉంటున్నాను. ఎవరికి ఎటువంటి హాని ఎప్పుడు కూడా చేయలేదు తండ్రి. కానీ ప్రతి ఒక్కరూ కూడా నన్నే బాధపెడుతున్నారు. వారి మాటలతోని ఎంతగానో నన్ను హింసిస్తున్నారు బాబా. ఈ లోకంలో నాకు బ్రతకలేకపోతున్నాను. ఇప్పుడు ఎలాంటి ప్రమాదం ఎప్పుడు వస్తుందని చాలా భయం వేస్తుంది బాబా. నువ్వు ఇప్పటికైనా సహాయం చేస్తావేమో అని వెయ్యి కళ్ళతోటి నీ రాక కోసం ఎదురుచూస్తూ ఉన్నాను. పిలిస్తే పలుకుతానంటావు. ఎన్నిసార్లు పిలిచినా గాని రావేంటి తండ్రి? నిన్నే నమ్ముకున్నాను కదా బాబా. ఒక్కసారి నాపై దయ చూపించు, నాపై కరుణ చూపించు. నీ లీలలు అద్భుతాలు ఎన్నో జరిగాయి. సచ్చరిత్రలో ఎన్నో లీలలు ఉన్నాయి. అవన్నీ నిజమే కదా తండ్రి. మరి అలాంటప్పుడు నా జీవితానికి కూడా ఒక మంచి దారి చూపించు తండ్రి. ఈ అవమానాలు, అపనిందలు, బాధలు, ఈ సమస్యలన్నీ కూడా తట్టుకోలేకపోతున్నాను తండ్రి. ఇది ఒకటి రెండు సంవత్సరాల నుంచి కాదు, పదిహేడు సంవత్సరాల నుంచి నేను కష్టాలు పడుతూనే ఉన్నాను. కొన్ని సంవత్సరాలు ఒక కష్టాన్నిచ్చావు. ఆ కష్టం తీరిపోయిందంటే ఇప్పుడు నా జీవితంలో మరొక కష్టాన్నిచ్చావు తండ్రి. ఎప్పుడు నా జీవితంలో ఈ సమస్యలన్నీ కూడా తొలగిస్తావు చెప్పు తండ్రి. ఈ రోజే చెప్పు సాయినాథా. నేను బ్రతికి ఉండాలా లేదా నువ్వే చెప్పు. ఈ బ్రతుకును బ్రతకాలని నాకు అనిపించడం లేదు తండ్రి. నువ్వు నా జీవితంలో నాకు సహాయం చేస్తావని అనుకున్నాను. కానీ నీ సహాయం నాకు ఎక్కడా కూడా కనిపించలేదు బాబా. నా జీవితం వ్యర్థమనిపిస్తుంది. నువ్వు ఎప్పుడైనా సరే కన్ను తెరవకపోతే నేను తప్పకుండా కన్ను ముయ్యాల్సి వస్తుంది తండ్రి. నీ భక్తులు ఎంతో మందికి సహాయం చేస్తున్నావు. ఆర్థికంగా, ఆరోగ్యంగా అందరినీ బాగానే చూసుకుంటున్నావు. కానీ అన్నింట్లో కూడా నన్నే వెనకన ఉంచేస్తున్నావు తండ్రి. ఆర్థికంగా కూడా నేను వెనకబడిపోయాను. నేను చేస్తున్న వృత్తిలో లాభాలు లేవు. ఎందుకు తండ్రి నాకే ఇలా జరుగుతుంది? నా విషయం అంతా కూడా నీకు తెలుసు కదా. కనీసం పిల్లల అవసరాలకైనా సరే అని ఒక పనిని మొదలుపెట్టాను. వాళ్ళ అవసరాలు తీర్చడానికి కదా. అందులో కూడా లాభం లేకుండా చేస్తున్నావు తండ్రి. మరి నేనేం చెయ్యాలి? ఏమిటి బాధ? ఎప్పుడు చూసినా మనశ్శాంతి లేని బ్రతికే అయిపోయింది తండ్రి. ఇప్పటికైనా కరుణించి సాయినాథా, నిన్ను వేడుకుంటున్నాను. నీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాను. కన్నీరుతో నీ పాదాలను కడుగుతున్నాను సాయి. నా సమస్యలకు ఒక పరిష్కారాన్ని చూపించు. ఆర్థికంగా నన్ను మెరుగుపరచు. జీవితంలో నీకు రుణపడి ఉంటాను తండ్రి. నీ పాదాలు ఎప్పుడు కూడా వదలను. లేదంటే నా ప్రాణాలైనా తీసుకో. ఏదో ఒక సమాధానం ఇవ్వు సాయినాథని ఎంతగానో బాధపడుతూ ఉన్నావు కదమ్మా. నీ ఎంతో వేదనతో నిన్ను అడుగుతూ ఉన్నావు. నువ్వస్సలు బాధపడవద్దు బిడ్డా. నీ బాధ నీ అంతా కూడా నేను చూస్తూనే ఉన్నాను. ఇన్ని రోజులు కూడా నేను నీకు ఎటువంటి సహాయం చేయలేకపోయాను. నీకు సహాయం చేద్దామని ఎన్నోసార్లు ప్రయత్నించానమ్మా. కానీ నీ కర్మఫలమే నాకు సహాయం చేయనివ్వకుండా ఆపేశాయి. ఈ జన్మలో నువ్వు ఎవరికీ కూడా అపకారం చేయలేదు తల్లి. నువ్వు అనుభవించిన కష్టాలన్నిటికీ కూడా కారణం పూర్వజన్మ కర్మఫలమే బిడ్డ.
నీకు ఎప్పుడు సహాయం చేద్దామా, ఆ కర్మఫలం ఎప్పుడు తగ్గుతుందా అని వెయ్యి కళ్ళతో నేను ఎదురు చూస్తూ ఉన్నాను బిడ్డా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలలో నువ్వు సహాయం చేసుకుంటూ వచ్చేలా నీ పక్కనే ఉన్నాను తల్లి. నేను నీతో ఉన్నాను కాబట్టి ఈ రోజు నువ్వు నిలబడి ఉన్నావు. ఇదొక్కసారి గుర్తు చేసుకో తల్లి. లేనంటావా? ఒక్కసారి నువ్వే ఆలోచించు. నీకు వచ్చింది పెద్ద కష్టమేనమ్మా. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పదిహేడు సంవత్సరాల నుంచి కష్టాల మీద కష్టాలు పడుతూనే ఉన్నావు. కొన్ని సంవత్సరాలు ఒక రకమైన బాధ అనుభవించావు. ఒక కష్టం నుంచి నిన్ను పైకి తీసుకువచ్చాను కదా తల్లి. అది నేనే కదమ్మా తీసుకువచ్చాను. ఇప్పుడు కూడా ఆ కష్టం నుంచి నేనే బయటికి తీసుకువస్తాను. నీ సమస్యకు పరిష్కారం లేదని నువ్వు ఎప్పుడు కూడా బాధపడవద్దు బిడ్డా. నీ సమస్యకు కూడా పరిష్కారం ఉంటుంది. ఈ సత్యాన్ని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డా. తాళంతో పాటే తాళం చెవి కూడా తయారు చేయబడి ఉంటుంది. ఒకటి లేకుండా రెండవది తయారు కాదు కదా. అలాగే పరిష్కారం లేకుండా ఒక సమస్యను భగవంతుడు సృష్టించే అవకాశం కూడా లేదు. అలాగే ఎన్నో అవమానాలు నీకు వస్తున్నాయి బాబాని అడుగుతున్నావు కదా తల్లి. నీతిగా బ్రతికే వాళ్ళ మీద నిందలు ఎక్కువ, బాధ్యతగా బ్రతికే వాళ్ళకి బాధలు ఎక్కువ. దేవుడు ఆలస్యం చేసినా న్యాయమే చేస్తాడు బిడ్డ. ఆలస్యం వెనుక ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. నీకు కావాల్సిందల్లా ఓపిక, సహనం, శ్రద్ధ, సబూరుతో ఉంటే అద్భుతమైన ఫలితాలు నీకు అందుతాయి బిడ్డ. జీవితంలో ఇవన్నీ కూడా నువ్వు చవి చూస్తావు తల్లి. నేను నీకు చెప్తున్నాను కదా తల్లి, నీ జీవితాన్ని నేను నిలబెడతాను. నువ్వు ఏమాత్రం కూడా బాధపడవద్దు. నీ సమస్యల నుంచి, నీ కష్టాల నుంచి నేను బయటికి తెస్తాను తల్లి. నా చెయ్యి నీకు అందిస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా. ఎప్పుడు కూడా నీ చెయ్య విడిచిపెట్టనమ్మా. నా మీద నమ్మకముంచు. ఇక నుంచి మంచి రోజులు రాబోతున్నాయి. నీ కుటుంబంతోని సంతోషంగా గడుపుతావు బిడ్డా. ఆర్థిక కష్టాలు ఇక నుంచి నీకుండవు. ఎన్నో నువ్వు ఆర్థిక కష్టాలు ఉన్నాయని బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు ఆర్థికంగా నెమ్మది నెమ్మదిగా పుంజుకుంటావు బిడ్డా. ఆర్థిక లాభాలు నువ్వు చేసి అంటే వృద్ధి కలుగుతాయి. నీకు ఏమాత్రం కూడా దిగులు భయం వద్దు తల్లి. నా మీద నమ్మకంతో ముందుకు సాగిపో. అంతా మంచి జరుగుతుంది. నీవు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా అందిస్తున్నాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.